రానా నాయుడు సిరీస్ అప్పట్లో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనకు తెలిసిందే. వైలెన్స్, రొమాన్స్, అంతకుమించి బోల్డ్ బూతులు ఉండడంతో గట్టిగానే విమర్శలు వచ్చాయి. కానీ మంచి క్రేజ్ సంపాదించుకుంది ఈ సిరీస్. ఇక ఈ సిరీస్ సీజన్ టూ రాబోతుంది. రానా నాయుడు టూ పేరుతో దీన్ని తెరకెక్కించారు. తాజాగా ఈ సిరీస్ టీజర్ను రిలీజ్ చేశారు. ఇందులో రానా వెంకటేష్ యాక్షన్తో అదరగొట్టారు. అసలు ఈ టీజర్లో బోల్డ్ సీన్స్ అనే మాటే లేదు, కేవలం యాక్షన్ మాత్రమే చూపించారు. ఫుల్ సిరీస్లో ఉందో లేదో తెలియదు కానీ టీజర్లో మాత్రం దాని జోలికి పోకుండా కట్ చేశారు. ఈ సిరీస్ను కరణ్ అంశుమన్, సుపర్ణ్ వర్మ, అభయ్ చోప్రా సంయుక్తంగా డైరెక్ట్ చేశారు. సుందర్ ఆరోన్ దీనికి నిర్మాతగా వ్యవహరించారు. ఇందుకు సంబంధించిన ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేశారు. మరి టీజర్లో ఉన్నట్టే సిరీస్లో ఉంటుందా, లేదంటే బూతులు బోల్డ్ సీన్స్ ఉంటాయా అనేది తెలియాల్సి ఉంది. గతంలో వచ్చిన రానా నాయుడు సిరీస్లో వెంకటేష్ లాంటి సీనియర్ హీరో అలాంటి పాత్ర చేయడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు నెటిజన్లు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి కొన్ని మార్పులు చేర్పులు చేసినట్లు తెలుస్తోంది. వెంకటేష్ రీసెంట్ గానే సంక్రాంతికి వస్తున్న మూవీతో భారీ హిట్ అందుకున్నాడు. మరి రానా నాయుడు టూ ఎలా ఉంటుందో చూడాలి. భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్న ప్రభాస్ యుద్ధంలో పుట్టిన ప్రేమ కథతో ఒక భారీ పీరియాడికల్ ఫిల్మ్ చేస్తున్నాడు. హను రాఘవపూడి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇమాన్వి హీరోయిన్ గా ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇందులో ప్రభాస్ సైనికుడిగా కనిపించనున్నట్లుగా చెప్తున్నారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వారు భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే జెట్ స్పీడ్ లో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు ఫౌజీ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఓవైపు రాజాసాబ్ షూటింగ్ చేస్తూనే మరోవైపు ఫౌజీని పరుగులు పెట్టిస్తున్నాడు డార్లింగ్. అయితే ఈ మధ్య ప్రభాస్ కాలికి గాయం కారణంగా కాస్త రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. దీంతో ప్రభాస్ గత కొద్ది రోజులుగా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కలిసి ఇటలీలో రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇక ఇప్పుడు తిరిగి హైదరాబాద్ లో ల్యాండ్ అయినట్లుగా తెలిసింది. దీంతో తిరిగి ఫౌజీ సినిమా షూటింగ్ మొదలు పెడుతున్నారు. ఈ వారంలోనే ప్రభాస్ ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ కానున్నట్లుగా తెలుస్తోంది. ఈ స్కెడ్యూల్ కోసం భారీ సెట్స్ వేశారట. ఇక వీలంత త్వరగా ఫౌజీతో పాటు రాజాసాబ్ షూటింగ్ ను కూడా ఫినిష్ చేసేలా ప్లాన్ చేస్తున్నట ప్రభాస్. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ మొదలు పెట్టనున్నాడు. ఇప్పటికే సందీప్ ప్రభాస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఆ తర్వాత కల్కి టూ, సలార్ టూ పట్టాలెక్కించబోతున్నాడు. ఆ తర్వాత యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. మొత్తంగా ప్రభాస్ మాత్రం ఓ రేంజ్ లో దూసుకుపోతున్నాడనే చెప్పాలి.